అందరికీ నమస్తే. శంఖపుష్టి ఫ్లవర్ను యూజ్ చేసేసుకొని మనము న్యాచురల్గా ఫుడ్ కలర్ ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను చేసిన పౌడర్ తోటి నేను కేక్ తయారు చేశానండి. ముందు మీరు చూసిన ఫోటో అదే అండి. వాటిని ఎలా చేయాలో చూద్దాము. మనకు ఒకవేళ శంఖపుష్టి ఫ్లవర్స్ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటే వాటిని డ్రై చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాగ మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, వాటిని కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలాగా మనకి ఇందులో ఏం కలపరండి, డ్రైవే దొరుకుతాయి. నేను ఒక ఇవి ఫిఫ్టీన్ తీసుకొని ఇందులోకి టూ స్పూన్స్ షుగర్ కలిపేసుకొని మిక్సీలో మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం దీనిని జల్లించుకోవాలి. ఎందుకంటే విప్పింగ్ క్రీమ్లో కలిపినప్పుడు మనకి చిన్న చిన్న పార్టికల్స్ ఏం తగలకుండా ఉంటుంది మెత్తగా జల్లించుకుంటే. ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న తర్వాత మంచిగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇది మనము విప్పింగ్ క్రీమ్లో కలుపుకోవడమే అండి. మనకి ఎంత కావాలంటే అంత, అంటే కలర్ వచ్చేదాన్ని బట్టి మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే కలిపేసుకోవడమే. చాలా బాగుంటుందండి. సింథటిక్ కలర్స్ వాడడం కంటే ఇలాగ న్యాచురల్గా మనకు ప్రకృతి ఇచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయొచ్చు. బయట సింథటిక్ కలర్స్ యూజ్ చేయడం వల్ల పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అస్సలు మంచిది కాదండి. కేక్ మీద చాలా కలర్లు కలర్లు వేసి పిల్లల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అసలు అవి హెల్త్కి అస్సలు మంచిది కాదు. కావాలంటే వైట్ విప్పింగ్ క్రీమ్తోనే చేసుకోవచ్చు, కానీ ఒకవేళ ఇలాగ మీకు న్యాచురల్గా మనకి దొరికితే ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూడండి ఎంత న్యాచురల్గా బ్లూ కలర్ వచ్చేసిందో. ఈ విధంగా చేసేసుకోవడం. ఇలాగ మనం విప్పింగ్ క్రీమ్లో అయితే వాటర్ అసలు యూజ్ చేయొద్దండి. వాటర్ కలిపింది యూజ్ చేయొద్దు. డైరెక్ట్గా ఆ షుగర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని మాత్రమే డైరెక్ట్ విప్పింగ్ క్రీమ్లో కలిపేసుకోవాలి. నేను చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను. Thank you for watching. Bye bye.